సిద్దిపేట జిల్లా గజ్వేల్ ఇందిరా పార్క్ చౌరస్తా వద్ద శనివారం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి జయంతి సందర్భంగా ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ సిద్దిపేట జిల్లా విభాగం ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాచారం దేవస్థానం మాజీ director Nangunuri Satyanarayana, international Vysya federation Siddipet జిల్లా అధ్యక్షులు నేతి శ్రీనివాస్, యువజన విభాగం కోశాధికారి బ్రాహ్మణ్లపల్లి భిక్షపతి, గజ్వేల్ పట్టణ అధ్యక్షుడు కైలాస ప్రభాకర్, యువజన అధ్యక్షుడు కొమరవెల్లి శ్రవణ్ మాట్లాడుతూ, ఆర్యవైశ్యుల కులదైవం వాసవి కన్యకా పరమేశ్వరి జయంతిని పురస్కరించుకొని ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ఆధ్వర్యంలో దాదాపు 300 మందికి అన్నదానం నిర్వహించడం జరిగిందని, మానవ సేవే మాధవ సేవ అని ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ఆధ్వర్యంలో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఐవీఎఫ్ సిద్దిపేట జిల్లా యువజన అధ్యక్షులు ఎన్సి సంతోష్, నాయకులు తోట భిక్షపతి, గోలి సంతోష్, ఐత సత్యనారాయణ, కొమురవెల్లి ప్రవీణ్, నాగేంద్రం, నోముల మహేందర్, బాలేష్, సామ శ్రీధర్, లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా వాసవి అమ్మవారి పుట్టినరోజు సందర్భంగా ఐవీఎఫ్ జిల్లా అధ్యక్షుడు మా నేతి శ్రీను, మా బావగారు ఆధ్వర్యంలో పదప్రదంగా ఈ జన్మదిన కార్యక్రమం రావడము, ఈరోజు అన్నదాన కార్యక్రమం చేయడము, గజ్వేల్లో ప్రతి ఒక్క కార్యక్రమం మా ఆర్యవైశ్యులు ముందు చేస్తారు. రానున్న రోజుల్లో వాసవి క్లబ్ కానీ, వాసవి యువ సేవా కమిటీ క్లబ్ కానీ, లయన్స్ క్లబ్ కానీ, మా యొక్క ఐవీఎఫ్ మా శ్రీను బావ గారి ఆధ్వర్యంలో ఇంకా కార్యక్రమం ముందు ముందు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై వాసవి మాత, జై వాసవి.
ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఉప్పల శ్రీనివాస్ గారి నాయకత్వాన జరుగుతున్నటువంటి ఈరోజు మా కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతి సందర్భంగా ఈరోజు ఇందిరా పార్క్ చౌరస్తా వద్ద మేము ఈరోజు అమ్మవారి జయంతి సందర్భంగా అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అన్నదానము సిద్దిపేట జిల్లా ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ మా నేతి శ్రీనివాస్ అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో మా తోట భిక్షపతి గారు, మా ఐత సత్యం గారు, మా మహేందర్ గారు, మా కైలాస ప్రభాకర్ గారు, మా దొంతుల సత్యనారాయణ గారు, మా నాగేంద్రం బావ, మా గోలి సంతోష్, మా ప్రవీణ్, భిక్షపతి, సంతోష్, శ్రావణ్ వీళ్ళందరి ఆధ్వర్యంలో నేను ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ రాష్ట్ర పొలిటికల్ చైర్మన్గా మాట్లాడడం జరుగుతుంది. ఈరోజు మా అమ్మవారి జయంతి సందర్భంగా ఇక్కడ ప్రతి అమావాస్య రోజు, పున్నం రోజు, మాస శివరాత్రి రోజు రెగ్యులర్గా అన్నదానం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఏ పుణ్యకార్యం జరిగినా, ఏ మంచి కార్యక్రమాలు, ఇటువంటి పుష్కరాలు వచ్చినా ఏమొచ్చినా మా ఆర్యవైశ్య సోదరులు గజ్వేల్ పట్టణ వాస్తవ్యులు ప్రతి ఒక్కరు కూడా అన్నదానం చేయడము చాలా పవిత్రమైన ఒక పకడ్బందీగా అన్నదానం చేయాలనే సంకల్పంతో నెలకు ఒక 15 రోజులు ప్రతి మంగళవారం రోజు ఆంజనేయ స్వామి గుడి దగ్గర పులిహోర పంపిణీ కానీ, ఎవరైనా బర్త్డే కానీ, మ్యారేజ్ డే కానీ, ఎలాంటి కార్యక్రమం ఉన్నా వాళ్ళ తల్లిదండ్రుల పేరు మీద వాళ్ళ వర్ధంతి ఉన్నా కూడా ఇక్కడ మా ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ వారికి ఎవ్వరికి తెలియజేసినా ఇక్కడ మేము అన్నదానం ఏర్పాటు చేయడం జరుగుతుంది. వాళ్ళ తల్లిదండ్రుల బ్యానర్ వేసి అందు గురించి.
పేట జిల్లా ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ వారి ఆధ్వర్యంలో కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆర్యవైశ్యుల కులదేవత జయంతి సందర్భంగా గజ్వేల్ పట్టణంలో ఐవీఎఫ్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క అన్నదాన కార్యక్రమమే కాదు, ఐవీఎఫ్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉప్పల సీనన్న గారి నాయకత్వంలో కానివ్వండి, ఇక్కడ మన గజ్వేల్ మన నాయకులు ఉన్నటువంటి నంగనూరి సత్యన్న కానీ, తోట భిక్షపతన్న, మన జిల్లా అధ్యక్షుడు నేతి సీనన్న, ప్రభాకర్ అన్న, ఉండవల్లి ప్రవీణ్ అన్న, యువకులు శ్రవణ్, వీరందరి ఆధ్వర్యంలో గోలి సంతోష్, అయితే సత్యమన్న, వీళ్ళందరి ఆధ్వర్యంలో కూడా ఇంకా ఇతర నాయకులందరి ఆధ్వర్యంలో గజ్వేల్ పట్టణంలో వివిధ సేవా కార్యక్రమాలు కూడా ఇప్పటికే చేపడుతున్నాము. మున్ముందు కూడా మరిన్ని సేవా కార్యక్రమాలు చేపట్టి ఆర్యవైశ్యుల యొక్క పేరును ఇంకా అగ్రస్థానాన్ని నిలబెట్టే విధంగా ఈ యొక్క ఐవీఎఫ్ కృషి చేస్తుందని, అదేవిధంగా ఎవరికి ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా కూడా మన ఉప్పల సీనన్న గారు కూడా ఉప్పల ఫౌండేషన్ కూడా ఏర్పాటు చేసి పుస్తమట్టల పంపిణీ కార్యక్రమం కానీ, ఇతర ఉన్నత చదువులకు ఇప్పుడు ఐఏఎస్, ఐపీఎస్ అయ్యేటువంటి వారి కోచింగ్ కానివ్వండి, 4 సంవత్సరాల పాటు ఐవీఎఫ్ ఆధ్వర్యంలో ఒక 88 మందికి సుమారు ప్రతి సంవత్సరం 1,00,000 రూపాయలు అందించడం జరుగుతుంది. అలాంటి విభిన్నమైనటువంటి సేవా కార్యక్రమాలు చేసేటువంటి ఒక ఘనత ఐవీఎఫ్ ఉన్నది. కాబట్టి ఇలాంటి సేవా కార్యక్రమాలు మరిన్ని విస్తృతపరిచేటువంటి యొక్క శక్తిని ఆ అమ్మవారు మా ఐవీఎఫ్ మిత్రులందరికీ కలిగించాలని కోరుకుంటూ మరొకసారి వాసవి.
జై వాసవి. ఈరోజు మా కులదైవమైన కన్యకాపరమేశ్వరి మాత జయంతి సందర్భంగా ఉప్పల సీనన్న నాయ ఆదేశానుసారం ఐవీఎఫ్ ఆధ్వర్యంలో మా ఆర్యవైశ్యుల సహకారంతో ఐవీఎఫ్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. దాదాపు 200 మందికి అన్నదాన కార్యక్రమం చేపట్టినాము. అందరు ఇలాగే సహకరించారు. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.